యూత్ అంట ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు ట్విట్టర్ లో ఫేస్బుక్ లో వాట్సాప్ లో నా నెంబరు పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి అది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం పరువు నష్టం దావా కూడా ఎస్తున్నాను ఇక్కడ ఇచ్చాను ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అంటే గారికి కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తున్నానండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుంది అనుకోండి సూపర్ హిట్ నేను చూడవద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వంసేని కానీ ప్రొడ్యూసర్ గారు కానీ నాన్నగారు కరాటరాజు గారు కానీ నేను మాట్లాడాను వెరీ హ్యాపీ ఇది మధ్యలో మంచిలో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుతుంది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ ని చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ సూట్ చేస్తున్నాను ఇక మేదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉండే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధు ఎలా అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నది పదకొండు అన్నాడు మమ్మల్ని ఎలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత ఉనుదు ఉన్నది ఉన్నట్టే మాట్లాడే మేము మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు ఉంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం अब루 మాట్లాడుదాం